నేను ఈరోజు mutton ఫ్రై చేయబోతున్నాను. అందుకు శుభ్రంగా కడిగిన మటన్ తీసుకొని ఉప్పు, కారం, పసుపు వేసి ఆ తర్వాత పెరుగు కూడా వేసి బాగా కలపాలి. మ్యారినేట్ అయిన మటన్ని కుక్కర్లో పెట్టి బాగా ఉడికించాలి. మటన్ కర్రీకి కావలసిన పదార్థములు చూపిస్తున్నాను. లవంగాలు, యాలుకలు, దాల్చిన చెక్క ఒక గిన్నెలోకి, కొంచెం అల్లం వెల్లుల్లి, కరివేపాకు, కొత్తిమీర, తరిగిన పచ్చిమిరపకాయలు, రెండు కప్పులు ఉల్లిపాయలు తీసుకున్నాను. రెండవ స్టవ్ వెలిగించి మసాలా దినుసులు వేపుకున్నాను. ఉల్లిపాయలు బాగా వేగినవి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఉల్లిపాయలు చల్లారబెట్టాలి. మళ్ళీ మిక్సీ గిన్నెలో కొబ్బరి ముక్కలు, అల్లం వెల్లుల్లి ముక్కలు వేసి గ్రైండ్ చేయాలి. ఈ ఉల్లిపాయలు చల్లారాక ఇవి కూడా వేసి మొత్తం గ్రైండ్ చేయాలి. నూనె వేసుకోవాలి ఫ్రైకి.
That was the again. Forget about the couple of boundaries that Marcus Stoinis hit. We sort of review that and say, you know what, good ball, executed them ninety-nine percent perfectly, and they still went for boundaries.
ఫ్రైకి కొంచెం ఎక్కువగానే నూనె వేసుకోవాలి.
And that's just reality of T twenty cricket. And with these uh, short straight boundaries as well, a couple of these balls on his return to the uh, side of uh, another bowler who we didn't talk about, Varun Chakravarthy. A couple of sixes that he got the down the ground, but he ended up pushing up into the crucial area. What a difference the five balls could get there. I thought he bowled well for Melbourne as well. Uh, he was reasonably to form, but uh, today, uh, Mitch Marsh just wasn't able to get off to a start.
మటన్ కొంచెం వేగే వరకు కలపాలి.
Uh, straight bowler Varuna, uh, the usual suspect who takes so many good patches up in the deep. Uh, and after that, that, sec- that second delivery he bowled, uh, this Bhuvi was perfect, correct speed, correct line, perfect length, just got enough turn to hit that top of middle.
ఇది ఏగుతుండగానే మళ్ళీ కొంచెం కరివేపాకు వేయాలి. తర్వాత మనం కొంచెం పొడి చేసి పెట్టుకున్నాం మసాలా దినుసుల పొడి.
Again, showing how important he is to the middle overs. India were almost side of the If Yeah, yeah, yeah.
ఆ దినుసుల పొడి కొద్దిగా చల్లుకోవాలి.
If you in the middle, India would have seen themselves in a very different scenario. Before we get
నూనె వేసిన తర్వాత ఉడికిన మటన్ వేసాను. తర్వాత కొంచెం కరివేపాకు వేసాను. మనం పొడి కొట్టుకున్న మసాలా పొడి కూడా వేసాను. ఇప్పుడు మనం కొబ్బరి, అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయలు మనం గ్రేవీగా ఇదంతా మిక్సీలో వేసి గ్రేవీలాగా చేసుకున్నాము. ఇదంతా ఈ మటన్లో వేసేయాలి. గ్రేవీ వేసి మొత్తం కలిపాను.
Uh, with the trips on the first wicket, they say Washington and six off
ఇది ఏగుతుంది గ్రేవీలో మటను. కొంచెంసేపు ఆగాలి, మనం మూత పెట్టాలి. తర్వాత ఫ్రై అవుతున్న మటను మూత తీసి చూశాను. చూస్తే నాకు అనిపించింది కొంచెం ఉప్పు, కారం, పసుపు అన్నీ తక్కువ అనిపిస్తున్నాయి. అందుకని మళ్ళీ మనం కొంచెం రుచికి సరిపడా ఉప్పు వేసాను. పసుపు కూడా కొంచెం తగ్గినట్టు అనిపించింది నాకు, అందుకని కొంచెం పసుపు కూడా వేస్తున్నాను. అదేవిధంగా కారం కూడా కొంచెం తగ్గినట్టు అనిపించింది, కొంచెం కారం కూడా వేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ అంతా బాగా కలపాలి. కలిపాను, మళ్ళీ మూత పెడతాను, కాసేపు సిమ్లో ఉంచుతాను.
Great shot though.
తయారైన మటన్ ఫ్రైని నేను బౌల్లోకి తీసుకున్నాను.
Last time that scoreboard got
తర్వాత కొత్తిమీర గార్నిష్ చేస్తున్నాను.
Just slowly, that was out the back of the hand.
Mutton curry ready. ఇంకా సర్వ్ చేసుకొని తినడమే. మటన్ ఫ్రై తయారైపోయింది. ఇందులో zinc, iron, B twelve, healthy fat ఉంటాయి కాబట్టి డయాబెటీస్ ఉన్నోళ్ళు తినాలంటే కొంచెం ఆలోచించాలి. నార్మల్ పీపుల్కి అయితే ఎమ్మీ ఎమ్మీగా మటన్ ఫ్రై చాలా హ్యాపీగా తినవచ్చు.